టెక్కే మార్కెట్ యార్డ్ దగ్గర వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీరామ నవమి పండుగ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు పానకము, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని భక్తులు తిలకించారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ మధుసాయి మాట్లాడుతూ టెక్కేలో రెండు వేల పద్దెనిమిదిలో నాగులకట్ట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ పండుగ వచ్చినా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించడమే కాకుండా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల సహకారంతో నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఇక శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, కళ్యాణాన్ని భక్తులు తిలకించాలని భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
టెక్కే టెక్కే నాగులకట్ట అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు శ్రీరామనవమి పండుగను కళ్యాణం జరుగుతుంది. ఇది ఈ కళ్యాణం ఈరోజు ఈ కళ్యాణం వచ్చేసి నాలుగోసారి. అంటే గుడి రెండు వేల పద్దెనిమిదిలో గుడి కట్టినాము. గుడి కట్టిన నుంచి కళ్యాణం నిత్యం కళ్యాణం నిత్య అన్నదాన కూడా జరుగుతుంది. ఈ రోజు ఉదయం ఉదయం బెల్లపానకము, మజ్జిగ, వడపప్పు, మధ్యాహ్నం అన్న కళ్యాణం తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతాయి.
నంద్యాల టెక్కెనందు వెలిసిన శ్రీ గౌరీ సహిత స్ఫటికలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు గత మూడు నాలుగు సంవత్సరాలుగా శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. అలాగే ఈ దేవస్థానం స్థాపించి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అంటే ఈ రోజుకి దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తయినది. ఈ ఇదే విధంగా శ్రీరామనవమికి ఎవ్రీ ఇయర్ వడపప్పు, తర్వాత పానకము, తర్వాత ఆ మజ్జిగ, తర్వాత మధ్యాహ్నం వచ్చేసి స్వామి కళ్యాణం అయిపోయిన తర్వాత భోజన కార్యక్రమం స్టార్ట్ అగును. అలాగే టెక్కే భక్తాదులు, నంద్యాల పుర ప్రజలు అందరూ వచ్చి ఇచ్చేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.